Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు. బాగున్నారా? దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. అనుదిన వాత్సల్యత అను నేటి వాక్య ధ్యానాన్ని ఈ పూట ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 13వ వాక్యాన్ని చదవగా విందాం. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరేదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగిన దానికంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనలో కూడా తప్పించుకొను మార్గమును కలుగచేయును. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తుడైన పౌలు గారు ఈ కొరింథీ సంఘానికి మన దేవుడు ఎట్టివాడో, ఆయన తన ప్రజలను ఎలాగూ నడిపిస్తాడో, ఎలాగూ విడిపిస్తాడో, ఎందుకు కొన్ని కొన్ని శోధనలు నీ నా జీవితంలో అనుమతిస్తాడో, అనుమతించిన దేవుడే ఆ శ్రమలో నువ్వు పతనమైపోవడం ఇష్టపడని దేవుడు కొన్ని పాఠాలు, కొన్ని అనుభవాలు నీకు నేర్పించి మూయబడిన చోటే మార్గాన్ని కలగచేసి అద్దరికి నిన్ను దేవుడు నడిపించడానికి శక్తి కలిగిన వాడు, సమర్థుడని నీకు నాకు తెలియజేయడానికే ఈరోజు ఈ పూట ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. సాధారణంగా మానవునికి కలిగే చిన్న చిన్న శోధనలు కలుగుతూ ఉంటాయి. పరీక్షలు ఎందుకు పెడతారండి? ప్రమోషన్ కొరకే కదా. పిల్లలు చూడండి, స్కూల్లో ఎప్పుడు ఏదో ఒక పరీక్షలు రాస్తానే ఉంటారు. ఏంట్రా మొన్నే ఎగ్జామ్ రాసావు, మళ్ళా ఏంటంటే 10th class uncle, మంచి ర్యాంక్ రావాలని మాకు రకరకాల 15 డేస్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి ఎగ్జామ్ పెడుతూనే ఉంటారు. పర్ఫెక్ట్ అవ్వాలని అంకుల్ అని చెప్తూ ఉంటారు కదండి. అలానే మన జీవితంలో, ఈ ఆత్మీయ జీవితంలో కూడా ఎందుకు కొన్ని పరీక్షలు, ఎందుకు కొన్ని శోధనలు అంటే, దేవుడంట మనలను విడిపించడానికి, మనలను బలపరచడానికి, మనలను విమోచించడానికి, హెచ్చించడానికి కొన్ని శోధనలు పెడతాడంట. ఆ శోధనలో నిన్ను విడిచిపెట్టేవాడు కాదు, విడిపించి హెచ్చించేవాడై ఉన్నాడు. బైబిల్లో నేను మీకు ఒక సంగతిని జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యం 12వ అధ్యాయంలో ఈ చరిత్ర అంతా ఉంటుంది, చదువుకోండి. అక్కడ 3వ వాక్యాన్ని గమనిస్తే, ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురును కూడా పట్టుకొనెను. ఆ దినములో పులియని రొట్టెల పండుగ దినములో అతన్ని పట్టుకొని చెరసాల్లో వేయించి పస్కా పండుగైన పిమ్మట ప్రజల యొద్దకు అతన్ని తేవాలని ఉద్దేశించి అతనికి కావలి ఉండుటకు 4 చతుష్టములైన సైనికులను అతనిని అప్పగించెను. పేతురు చెరసాల్లో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేయుచుండెను. దేవుని బిడ్డలారా, చదవబడిన వాక్యాన్ని మీరు విన్నారు కదా. హేరోదు కాలంలో దేవుని ప్రజలను బహుగా హింసిస్తూ చెరసాల్లో వేస్తూ బాధ పెడుతూ ఉన్నారు. సంఘం ఏం చేస్తుంది? అతగాడి కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. ఈ రోజున నీ కుటుంబంలోనైనా, వ్యక్తిగత జీవితంలోనైనా, సంఘంలోనైనా, సేవకులకైనా కలుగుతున్న ఈ శోధన శ్రమలలో మనం ఏం చేయాలో తెలుసా? మరి ఎక్కువగా ప్రార్థన చేయాలి. అత్యాసక్తితో సంఘం ప్రార్థిస్తుంది. చెరసాలలో ఉంచబడ్డాడు పేతురు గారు. ఈ సైనికులు అతన్ని బంధించి, సంకెళ్ళతో బంధించి చెరసాలలో వేశారు. సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేస్తా ఉంది. దేవుడు ఆ శోధనలో పేతురుని ఎలా త్రప్పించాడో కాస్త నా వైపు చూస్తూ ఈ మాటలు వినండి. దేవుని జనాంగమా, దేవుని ప్రజలారా, ఈ నా మాటలు జాగ్రత్తగా మీరు ఆలకించండి. దేవదూతను పంపించాడు. చెరసాలలో ఉన్న పేతురు గారికి ఒక వెలుగు ప్రత్యక్షమయ్యింది. ఆ వెలుగు ప్రత్యక్షం అవ్వగానే వెంటనే అతను కళ్ళు తెరిచాడు. దేవదూత పక్కకు వచ్చి, లే పేతురు గారు, లేండి, బయలుదేరండి అనగానే తిక్కున లేచి వెంటనే ఆ చేతులకున్న సంకెళ్ళు తెగి కింద పడిపోయినాయి. హల్లెలూయా! దేవదూతను పంపి ఆ శోధనలో, ఆ శ్రమలో, ఆ కష్టములో సంకెళ్ళను దేవుడు తెంచేశాడు. వెంటనే ఆ దేవదూత తీసుకొని బయటికి వెళ్ళిపోయి మూయబడిన ద్వారాన్ని తెరిచి అలాగు తీసుకొని వెళ్ళి కొంచెం దూరం తీసుకెళ్ళిన తర్వాత అతనికి ఏం కలిగిందంటే జ్ఞాపకం వచ్చేసింది. ఓహో, దేవుడు నన్ను విడిపించాడు, దేవుడు నన్ను త్రప్పించాడు అని ఆయనకి ఆ మైండ్ చక్కగా వచ్చేసరికి వెంటనే ఆ మరియా ఇంటికి వెళ్ళి డోర్ కొట్టాడు. అక్కడ అందరూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. చూసి సంతోషించారు, సంబరపడ్డారు, ప్రభుని ఘనపరిచారు. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, సాధారణంగా కలుగుతున్న శోధనలు, శ్రమలలో నువ్వు కృంగిపోయావేమో, బాధపడ్డావేమో, అల్లాడిపోతున్నావేమో, ఎప్పటికీ నీ శ్రమలుండవు, ఎల్లకాలము నీ సమస్యలుండవు. సూర్యుడు ఉదయిస్తాడు, అస్తమిస్తాడు. చంద్రుడు ఉదయిస్తాడు, మరలా అస్తమిస్తాడు. అవునా కాదా? చీకటి ఎప్పుడు చీకటే ఉండదు కదా, మరలా ఉదయం ఉదయిస్తుంది. నీ జీవితంలో కూడా ఎప్పుడు శోధనలే ఉంటాయని అనుకోవద్దు, నా బ్రతుకింతే అనుకోవద్దు. ఆయన నీకు వెలుగు పుట్టిస్తాడు, ఆ శోధనలో మార్గాన్ని కలగచేస్తాడు, నిన్ను విడిపించి అద్దరికి తీసుకెళ్తాడు. అందుకొరకు రాజులనైనా వాడుకుంటాడు, దేవదూతనైనా పంపిస్తాడు. వెలుగై ఉన్న దేవుడే నీకు ప్రత్యక్షమై క్షేమముగా నడిపించి నీ నోటి నిండా నవ్వును నా దేవుడు పుట్టించి బలపరచును గాక. దేవుడు ఈ మాటలు నీ జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన. ప్రేమ స్వరూపి మహాపరిశుద్ధుడు అయిన దేవా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మీరెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభువా, నిజంగా శోధనలో మాకు మార్గాన్ని కలుగ చేస్తానన్నావు. పేతురైకి వచ్చిన శోధన శ్రమలో ప్రత్యక్షమై దేవదూతగా విడిపించి నడిపించావు. నోటి నిండా నవ్వును కలుగ చేసినందుకై స్తోత్రము చెల్లిస్తూ ఈ వాక్యమైన ఈ బిడ్డలను కూడా అలా నడిపించమని యేసు నామాన్ని అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless you. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆమేన్.